నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ subhash sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, అప్పుల ఊబిలో కూరుకుపోయిన వాళ్ళకి అప్పులు తీరడానికి, పాపం వాళ్ళకి అప్పులు తీర్చేద్దాము ఇద్దామనే ఉంటుంది, కానీ వాళ్ళకి డబ్బులు వచ్చే అవకాశం ఉండదు. రకరకాల ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉంటారు. ఎన్ని వీడియోస్ చేసినా సరే కామెంట్స్ చేస్తున్నారు. వాళ్ళందరికీ లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి వాళ్ళ అప్పులన్నీ తీరిపోవడానికి ఒక మంచి పవర్ఫుల్ రెమెడీ చెప్పండి గురుగారు.
తప్పకుండా తెలియజేస్తున్నాము. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. నమస్తే అస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా తప్పకుండా అప్పులు తీరిపోవాలి అని ఆ లక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ధనాన్ని ఇచ్చేటటువంటి తల్లి లక్ష్మీదేవి. ఆ ధనం ఉన్నదని గర్వం నెత్తికెక్కితే మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి లాక్కునేటటువంటిది కూడా లక్ష్మీదేవి. కాబట్టి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఎవరైతే కష్టాలలో ఉన్నారో, అప్పులో ఊబిలో ఉన్నారో వాళ్ళందరికీ అమ్మవారి యొక్క అనుగ్రహం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ,
తప్పకుండా.
తాంత్రశాస్త్రం నందు, తంత్రిక విధానమునందు, తంత్రశాస్త్రమునందు ఎన్నో రకాలైనటువంటి పరిష్కార మార్గాలను మనకు అందించినటువంటి సత్పురుషులు, మహానుభావులు ఎంతోమంది ఉన్నారు. అయితే వీళ్ళు అందించినటువంటి ఒక అంశం ఏంటి అంటే, రుణబాధలు తొలగిపోవడానికి కలియుగమునందు ఎన్నో రకాలైనటువంటి మంత్రమును, తంత్రము, యంత్రం మూడు రకాలుగా ఉన్నాయి. అయితే తంత్రశాస్త్రం నందు సులువుగా చేసుకునేటటువంటి మార్గం మొట్టమొదటిగా నేను చెప్తాను. అంటే ఇది సులువుగా చేసుకునేటటువంటిది, ఇంట్లో చేసుకునేటటువంటిది. అంటే కొద్దిపాటిగా అప్పులు ఉన్నాయి అంటే వాళ్ళ స్తోమతకు మించి అప్పులు చేస్తే ఎవరేం చేయలేరు.
అవును.
స్తోమతకు తగ్గినట్టుగా, వాళ్ళ ఆదాయానికి తగినట్టుగా అప్పులు ఉంటే గనక ఆ అప్పులు తీరిపోవడానికి నేను చెప్పేటటువంటి మార్గం తప్పకుండా ఉపయోగపడుతుంది. అదేంటి అంటే గనక తమలపాకుతో చేయవలసినటువంటి రెమెడీ. చక్కగా ఇలాంటి తమలపాకును ఒకటి తీసుకోవాలి. తీసుకొని దాని మీద స్వస్తిక్ గుర్తు వేసుకోవాలి. చక్కగా స్వస్తిక్ గుర్తు వేసుకున్న తర్వాత కింద శ్రీం అనేటటువంటి లక్ష్మీదేవి యొక్క బీజాక్షరం రాసుకోవాలి. ఈ రకంగా లక్ష్మీదేవి యొక్క బీజాక్షరం రాసుకున్న తర్వాత ఈ తమలపాకు ఉంటుంది కదమ్మా, ఈ తమలపాకు మీద స్వస్తిక్ ఆకారం అనేటటువంటిది వేసుకుంటే స్వస్తిక్ అనేటటువంటి శుభానికి సూచిక, ఐశ్వర్యానికి ప్రతీక, ధనము రావడానికి ఒక గుర్తుగా, ఒక చిహ్నంగా ఈ యొక్క స్వస్తిక్ని వేసుకుంటాం. అందుకే ఏ ఇంట్లోకి వెళ్ళినా స్వస్తిక్ అనేటటువంటి ప్రధానంగా ఉంటుంది.
అవును అవును,
కింద శ్రీం అనేటటువంటిది లక్ష్మీదేవి యొక్క బీజాక్షరం. ఈ తమలపాకు అనేటటువంటిది న్యాచురల్గా దీనిని దైవిక వృక్షము అని అంటాము. అందుకే ఏ శుభకార్యాలకు వాడినా కూడా తమలపాకు లేకుండా ఏ శుభకార్యం కూడా జరగదు.
జరగదు.
శుభాన్నిచ్చేటటువంటి ఈ యొక్క ప్రకృతిలో ఉండేటటువంటి ఈ తమలపాకు, అలాగే దీనిని సంస్కృతంలో నాగవల్లి పత్రము అని అంటారు.
ఈ యొక్క tamalapaku మీద చక్కగా ఈ రకంగా స్వస్తికి వేసి దాని కింద శ్రీకారం అనేటటువంటి శ్రీం అనేటటువంటి అక్షరం రాస్తే గనక మీ అప్పులు తీరిపోవడానికి ఇది ఒక మార్గదర్శకంగా ఉంటుంది. ఇది చాలా పరమ పవిత్రమైనటువంటిది. ఈ tamalapaku మీద ఈ గుర్తు వేసేసి కింద శ్రీం అనేటటువంటి అక్షరం రాస్తే తప్పకుండా మీ అప్పులు తీరిపోయేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. Because tamalapaku మీద రాస్తే మా అప్పులు ఎలా తీరుతాయనే సందేహం కూడా అందరికీ రావచ్చు. అంటే మనము ఏదైతే అక్షరాన్ని పదే పదే సార్లు స్మరణం చేసుకుంటామో, స్మరిస్తామో ఆ అక్షరం యూనివర్స్కి కనెక్ట్ అయిపోయి మనం దేనికోసమైతే మనం రాస్తున్నామో మన థాట్ ప్రాసెస్ ఎప్పుడైతే రిలీజ్ అవుతుందో అది యూనివర్స్కి కనెక్ట్ అయిపోయి యూనివర్స్ ఒక అద్భుతాన్ని క్రియేట్ చేస్తుంది. ఆ క్రియేట్ చేసినప్పుడు ఏమవుతుంది, మనలో థాట్ ప్రాసెస్ రిలీజ్ అయినప్పుడు మనం దేనికోసం చేస్తున్నామో అది యూనివర్స్ కనెక్ట్ యూనివర్స్కి కనెక్ట్ అయిపోయి మన అప్పుల బాధలు, రుణ బాధలు తీరిపోవడానికి ఒక మార్గం అనేటటువంటిది మనకు కనిపిస్తుంది. ఇప్పుడు అప్పులు తీరడానికి ఏం కావాలి? సంపాదన పెరగాలి.
పెరగాలి.
సంపాదన పెరిగితే ఆటోమేటిక్గా అప్పులు తీర్చుకోవడానికి అవకాశం ఏర్పడినట్టేగా.
అవును
మీరు అన్నట్టుగా సంపాదన పెరిగితే గనక అప్పులు తీర్చుకోవడానికి ఒక మార్గం అనేక ఏర్పడుతుంది.
అవును గురువు.
అలాగే ఈ యొక్క బీజాక్షరం రాసి పైన స్వస్తిక్ గుర్తు వేయడం ద్వారా మనకు డబ్బులు సంపాదించేటటువంటి మార్గాలు పెరుగుతాయి. డబ్బులు సంపాదించే మార్గాలు పెరిగినప్పుడు అప్పులు అనేటటువంటివి సరౌండింగ్లో ఉన్నటువంటి అప్పులన్నీ క్లియర్ చేసుకుంటాం.
అవును.
ఈ రెమెడీ చేయవలసినటువంటిది ఏంటి అంటే చిన్న చిన్న అప్పులు ఉన్నటువంటి వాళ్ళు, చిన్న చిన్నగా ఉద్యోగాలు లేదంటే గవర్నమెంట్ జాబులు, ప్రైవేట్ రంగంలో లేదా ఇంటి పని ఉండి వృత్తి చేసుకునేటటువంటి వాళ్ళకి ఏదైనా అప్పులు ఉన్నాయి, చిన్న చిన్న అప్పులు ఉన్నాయి అంటే ఇది చేసుకునేటటువంటి అవకాశం ద్వారా తంత్రశాస్త్రం ముందు చెప్పినటువంటి అంశం ఇది. అంటే tamalapaku మీద రాయడం ద్వారా వాళ్ళకున్నటువంటి రుణ బాధలు తొలగిపోతాయి. రుణము అంటే అప్పుల బాధలు అని అర్థం.
అప్పు
ఈ రుణ బాధలు తొలగిపోవడానికి ఇది ఒక ఆస్కారం అనేటటువంటిది ఒకటి ఉందమ్మా. మీరు ప్రయత్నం చేయండి. ఇది రూపాయి లక్షలు పెట్టేటటువంటి అవసరం లేదు, వందలు పెట్ట ఏం అవసరం లేదు.
రూపాయి ఖర్చు లేనిది.
ఖాళీ ఇంట్లో కూర్చుండి చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఇంట్లో ప్రయత్నం చేయండి, తప్పకుండా మీ రుణ బాధలు అనేటటువంటివి క్లియర్ అయిపోతాయమ్మా.
పసుపు కుంకుమతో రాశారు కదా గురుగారు.
అవునమ్మా. దీని ఇలా పసుపు కుంకుమ రెండు కూడా ఒక లిక్విడ్ లాగా కలుపుకోవాలి.
ఏ రోజు స్టార్ట్ చేయాలి గురుగారు?
ఇది రావి పుల్ల తీసుకోవాలి. ఇది రావి పుల్ల. ఈ రావి పుల్ల తీసుకొని పసుపు కుంకుమని ఈ రకంగా కలుపుకొని ఇలా లిక్విడ్ లాగా చేసుకొని దీనిని ఈ ఆకు మీద ఈ రకంగా రాస్తే ఇలా లిక్విడ్ లాగా చేస్తే ఈ రకంగా వచ్చేస్తుంది.
వస్తుంది.
ఈ రకంగా వస్తే గనక తప్పకుండా ఈ రకంగా వస్తుంది. ఈ రకంగా వచ్చినప్పుడు ఇది రాసేటటువంటి వారం వచ్చేసేసి గురువారం రోజున రాయాలి.
ఏ రోజు రాయాలి గురుగారు?
గురువారం రోజున ఉదయకాలము ఆరు నుంచి ఏడు మధ్య కాలంలో ఈ ప్రక్రియను కొనసాగించాలి. ఇది దాదాపుగా ఇరవై ఒక్క రోజులు చేయాలి. ట్వంటీ వన్ డేస్ దీని యొక్క టైం పీరియడ్. ఈ ట్వంటీ వన్ డేస్ చేసిన తర్వాత మళ్ళీ ఈ tamalapaku రోజుకొక tamalapaku తెచ్చుకోవాలి, లేదో ఒకేసారి ట్వంటీ వన్ తమలపాకులు తెచ్చుకొని మీరు సేఫ్ ప్లేస్లో పెట్టుకొని అది ఎప్పుడు కూడా వాడిపోకుండా ఉండాలి. అలాగే దా tamalapaku నల్లగా ఉండకూడదు. దానిని మంచిగా క్లీన్గా చేసుకొని ఆ tamalapaku మీద ఈ గుర్తులు గనక రాసి పెట్టుకొని ఉంటే తప్పకుండా వాళ్ళ అప్పులు తీరిపోవడం ప్రారంభమవుతుంది, సంపాదన పెరగడం ప్రారంభమవుతుంది, వాళ్ళకు ఒక మార్గం అనేటటువంటిది, రూట్ అనేటటువంటిది కనిపిస్తుందమ్మా.
గురువారం స్టార్ట్ చేయాలి, ఇరవై ఒక్క రోజులు రాయాలి, ఇరవై ఒక్క తమలపాకుల మీద రాయాలి.
గురువారం రోజు ప్రారంభం చేసుకో, ఇరవై ఒక్క రోజులు చేసుకోవాలి, ఇరవై ఒక్క తమలపాకులమ్మ.
ఆడవాళ్ళు చేస్తున్నట్లయితే ఏమైనా అడ్డంకులు ఇస్తే తర్వాత రోజు లెక్క పెట్టుకోవచ్చు గురుగారు.
ఆడవాళ్ళు ఏదైనా ఆడవాళ్ళకి ఏదైనా అడ్డంకులు వస్తే మళ్ళీ అది ఆ ఫైవ్ డేస్ స్టాప్ చేసి మళ్ళీ తర్వాత కంటిన్యూషన్ చేసుకోవచ్చు. అయ్యో సడన్గా నేను చేశాను, నాకు మళ్ళీ ఏదైనా ఇబ్బంది వచ్చింది అని అంటే దానికి భయపడాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఆ పీరియడ్లో పక్కన పెట్టేసి ఇలాంటి దైవిక కార్యక్రమాలు చేయకుండా ఆఫ్టర్ తర్వాత చేసుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయమ్మా.
అవును,
అదే
పవర్ఫుల్ రెమెడీ, రూపాయి ఖర్చు లేనిది, ఎలాంటి ఇబ్బంది లేనిది, అందరూ ఇంట్లో చేసుకునేది.
అవునమ్మా, ఏం అవసరం, పెద్ద భయపడాల్సిన అవసరం లేదు. అంటే ఇవి చిన్న చిన్న అప్పులు ఉన్నటువంటి వాళ్ళకే తప్ప నేను కోట్ల అప్పులు చేశాను నేను పారిపోతానన్నటువంటి వాళ్ళకి ఇది పనిచేయదు.
అవును అవును, పనిచేయదు.
దానికి సంబంధం ఇప్పుడు పిండి కొద్దీ రొట్టె అన్నట్టు వాళ్ళ అప్పు కొద్దీ ఒక రెమెడీ ఉంటుంది.
అవును అవును.
ఇవి చిన్న చిన్న ఒక లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, ఒక పది లక్షల లోపు అప్పు ఉన్నటువంటి వాళ్ళు ఈ రెమెడీ చేసుకోవచ్చు. దానికి పైబడినటువంటి వాళ్లకు దానికి ఇంకా మళ్ళీ వేరే రెమెడీ ఉంటుంది. తంత్రశాస్త్రంలో దానికి లక్ష్మీనారాయణ హృదయ హోమము అనేటటువంటిది ఒకటి ఉంటుంది, యాగము. ఆ యాగం చేసుకో అంటే వాళ్ళ అప్పుల పరిస్థితి ఎట్లా ఉంది, దేనికోసం అప్పులు చేశారు, ఎందుకోసం చేశారు అనేది చూసిన తర్వాత దానికి సంబంధించిన పరిష్కారం అనేది ఒకదానికి ఒకటి లింకప్ అయి ఉంటుంది. ఇది చిన్న చిన్న అప్పులు చేసుకున్నటువంటి వాళ్ళకు ఇది చాలా పర్ఫెక్ట్గా క్లియర్గా సరిపోతుందమ్మా.
అందరూ హ్యాపీగా చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు.
అందరు హ్యాపీగా చేసుకోవచ్చు. మళ్ళీ ఆ తమలపాకుని ఏం చేయాలి అనేటువంటి ఆలోచన కూడా రావచ్చు, డౌట్స్ వస్తుంటాయి.
అవును, కామన్ డౌట్స్ వస్తుంటాయి గురుగారు.
ఎందుకంటే గతంలో కూడా మనం ఒక వీడియో చేశాము, అది దాదాపు లెవెన్ మిలియన్స్ వెళ్ళింది, పదకొండు మిలియన్లు, అంటే పదకొండు లక్షల మంది చూశారు ఆ వీడియో.
అవును, చేస్తున్నాము. అవును, పదకొండు మిలియన్లు చూసారు.
కాబట్టి ఆ దాని కింద కామెంట్స్ ఇది ఏం చేయాలనే డౌట్ అందుకు.
అవును.
అయితే ఈ తమలపాకుని రాసిన తర్వాత ఈ రోజు రాస్తాము. ఉదయాన్నే ఈ తమలపాకుని ఏం చెయ్యాలి అంటే పారే నీటిలో కానీ, పారే నీళ్ళు మనకు దగ్గర లేవు అన్నప్పుడు మనం ఒక పళ్ళెం తీసుకొని ఆ దాంట్లో పడేసేసి ఆ ఈ తమలపాకు దాంట్లో పెట్టేసి ఆ నీళ్లు తమలపాకులు రెండూ కూడా రావి వృక్షానికి వెయ్యాలి. రావి వృక్షం అయితే అందరికీ దగ్గరలో ఉంటుంది. ఆ రెండు తీసుకొని రావి వృక్షం దగ్గరనే వెయ్యాలి తప్ప తొక్కుట్లో కానీ లేదా వేరే దాంట్లో కానీ వెయ్యకుండా ఉండాలి. రావి వృక్షం దగ్గర ఆ నీళ్లు ఆ తమలపాకు రెండు అక్కడ వేసేసి వస్తే వాళ్లకు సంపాదన మార్గాలు పెరుగుతాయి, మంచి మంచి ఆపర్చునిటీస్ అవకాశాలు వస్తాయి. డబ్బు అనేటటువంటిది లక్ష్మీదేవి వాళ్ళను వరించేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయమ్మా.
ఓకే గురుగారు, అందరూ చేసుకునేది చాలా పవర్ఫుల్ రెమెడీ, సింపుల్ రెమెడీ, ఇంట్లో చేసుకునే రెమెడీ చెప్పారు గురుగారు.
అవునమ్మా, సింపుల్ రెమెడీ అమ్మా, ఇంట్లో చేసుకోవచ్చమ్మా.
నమస్తే.
శ్రీమాత్రే.